ఇక్కడ నేను గేటు వైపు వెళ్తున్నానండి. గేటు ట్వెల్వ్ నెంబర్ గేట్కి వెళ్తున్నాను. ఇది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఢిల్లీలో. ఇంక వన్ ఓ క్లాక్కి నా ఫ్లైటు కాబట్టి ఏంటంటే ఇంకా నెమ్మదిగా లాంజ్ నుంచి బయటపడ్డాను. సో ఇదన్నమాట సంగతి. నేను చాలామంది నిర్మానుష్యంగా ఉన్నది. చాలా బాగుంటాయండి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్. ఈ సెక్షన్ చాలా బాగుంటుంది. ఇట్లా కుదిరినప్పుడల్లా అప్పుడప్పుడు నేను shorts చేస్తూ ఉంటాను, మీకు నేను చూపిస్తూ ఉంటాను. చూస్తున్నారు కదా, ఇదంతా ఇట్లాగే చాలా బాగుంటుంది. ఇదంతా కూడా కుదిరితే కనుక డే సిడ్నీలో కూడా ఎయిర్పోర్ట్ చూపిస్తాను. అక్కడ కూడా చాలా బాగుంటుంది సిడ్నీ, సిడ్నీలో ఎయిర్పోర్ట్.